కంభం అర్బన్ కాలనీలో ఇటీవల 3 రోజుల నుంచి కురిసిన వర్షాలకు పట్టణంలోని పలు వీధుల్లో రోడ్లు జలమయమయ్యాయి. కాలనీలో రోడ్డుకు ఇరువైపులా డ్రైనేజీ వ్యవస్థ పూర్తి స్థాయిలో అన్ని చోట్ల లేకపోవడంతో వర్షపు నీరంతా రోడ్లపైన నిలిచి పాదచారులకు తీవ్ర అసౌకర్యంగా మారింది. అధికారులకు మొరపెట్టుకున్నా పట్టించుకోవడం లేదని నిర్లక్ష్యంగా సమాధానమిస్తున్నారని కాలనీ వాసులు వాపోతున్నారు.
3 గంటల నుండి వాన పడుతుంది. ఇల్లంతా తడిసి ఇంట్లోకి కూడా నీళ్ళు వస్తున్నాయి. కానీ మాకు కాలువలు లేని దాన నీళ్ళు ఇళ్ళల్లోకి వచ్చి మాకు అసలు వండుకోవటానికి కూడా తావు లేకుండా పోయింది. మాకు ఈ కాలువలు వచ్చింటే ఈ నీళ్ళు ఇళ్ళల్లోకి రాకపోదు. కానీ మాకు చాలా ఇబ్బంది ఉంది. ఎంత తిరిగి ఎంత అడిగినా కానీ ఈ కాలువలు అయితే రావటం లేదు. మాకు చాలా ఇబ్బందిగా ఉంది.
అధికారులు పట్టించుకోవడం లేదు.
అధికారులు ఎవరు పట్టించుకోవటం లేదు. ఎన్నిసార్లు అడిగినా కానీ ఎవరు మమ్మల్ని పట్టించుకోవటం లేదు. కాకపోతే మాకు కాలువలు రావాలని అడుగుతున్నాం.
డాక్టర్ అవ్వారి ప్రసాద్ నా పేరు. నేను కాలనీలో 86 సంవత్సరం నుంచి, 1986 సంవత్సరం నుంచి ఉంటున్నాను. కాలనీ పుట్టి ఇప్పుడు దాదాపు 39 సంవత్సరాలు అయింది. కానీ ఇప్పటి వరకు ఈ మధ్యనే రోడ్లు వేశారు. కానీ డ్రైనేజ్ లేకపోవడం వల్ల మా ఇళ్ళని మునిగిపోయినాయి. ఈరోజు ఇది మూడోసారి ఈ విధంగా రావటము. ఎన్నిసార్లు మేము ధర్నాలు చేసినా, తర్వాత వచ్చి స్ట్రైకులు చేసినా కూడా, మేము ఎంపీడీ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి కూడా చేసినా కూడా ఇప్పటివరకు ప్రతిస్పందన లేదు. ఎన్నిసార్లు విన్నవించినా కూడా మా సమస్యలు అధికారులు ఎవరు పట్టించుకోవట్లేదు. కాబట్టి ఇప్పటికైనా సరే 39 సంవత్సరాల తర్వాత అయినా సరే ప్రతిస్పందించి మాకు ఈ ఇబ్బందులు లేకుండా తొలగించాలని చెప్పి, సైడ్ కాలువలు కావాలి, రోడ్లు వేశారు కానీ సైడ్ కాలువలు శాంక్షన్ చేసి మమ్మల్ని ఈ ఇబ్బందుల నుంచి మా ఇబ్బంది తొలగించాలని కోరుకుంటున్నాను.
సైడ్ కాలువలు అవి లేకనే ఈ ఇబ్బందులు.